తప్పిపోయిన పిల్లాడు 7 సంవత్సరాల తర్వాత అడవిలో దొరికి అమ్మా నాన్న కలిసినట్టుందాయా.
ఓకే.
చిన్నప్పుడు ఎవరో కాశీయాత్ర వెళ్తున్నారు ఒక అమ్మా నాన్న తీసుకొని, ట్రైన్ దిగి పారిపోయాడు కుర్రాడు. వాడికి అమ్మా నాన్న వీడి ఇంటెన్షన్ ఏంటి, వీడు పారిపోదామని కాదు, వీడు ఏదో అవుదామని. అక్కడ ఏమి కాకపోతే వాడికి అమ్మా నాన్న గుర్తొస్తే వచ్చి అమ్మా నాన్న కలుసుకుంటే ఎంత కిక్ ఉంటుంది, అంత కిక్ ఉంది మిమ్మల్ని కలుస్తుంటే నాకు.
Very good, very good, very good.
Ganesh గారు, గణేష్ గారు, మీరు కొత్త సినిమాతో మళ్ళీ మీడియా ముందుకు వస్తారనుకుంటే గబ్బర్ సింగ్తో వచ్చారు, కారణం ఏంటి?
అన్న ఇది కొత్త సినిమానే కదన్నా, ఇది ప్రతిరోజు కొత్త సినిమానే.
కొత్త సినిమా కాదుగా,
ఇది ఎవరికి కింద న్యూస్ మారొచ్చు అన్న, పైన హెడ్డింగ్ మారదు. ఈనాడు పేపర్, ఆంధ్రజ్యోతి పేపర్ లాగా గబ్బర్ సింగ్ అనే చరిత్ర అంతే ఇది అన్న.
అంటే రీ రిలీజ్ కదా, ఎట్లయినా రిలీజ్ కదా.
గబ్బర్ సింగ్ అనే చరిత్ర రిలీజ్కి కూడా ఇంత క్రేజ్ వస్తుంది నేను కూడా అనుకోలేదు. అంటే పవన్ కళ్యాణ్ గారి స్టామినా అది, పవన్ కళ్యాణ్ గారి రేంజ్ అది. ఒక ప్రాపర్గా ఒక వ్యక్తి ఒక సంకల్పం అంత గొప్పది. పవన్ కళ్యాణ్ గారు అంత గొప్పది. ఈ సినిమా ఇది కొత్త సినిమా కంటే ఎక్కువ కలెక్షన్స్ వస్తాయి. ఈ మధ్య కొత్త సినిమాలు అన్నిటికంటే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇవాళ నేను చెప్తున్నా, పరమేశ్వర ఆర్ట్ ప్రొడక్షన్స్లో సినిమాలు సినిమాలు సినిమా. ఎందుకంటే సినిమాలో ఉన్న ఆనందం, సినిమాలో ఉన్న కిక్కు, సినిమాలో ఉన్న ప్రేమ, సినిమాలో వాళ్ళకున్న అభిమానం, సినిమా వాళ్ళకున్న నిబద్ధత ఏ రంగంలో లేదన్న. నేను చెప్తున్నా, సినిమా రంగం అనేది కల్తీ లేని రంగం. సినిమా రంగం అనేది అద్భుతమైన రంగం. సినిమా రంగంలో రిజర్వేషన్ ఉందా అన్న? సినిమా రంగంలో వారసత్వం ఉందా? 1000 కోట్లు 10,000 కోట్లు ఆస్తి సంపాదించి కొడుకు ఇవ్వచ్చు. ఒక 100 బ్లాక్ బస్టర్లు తీసినాడు కొడుకుని బ్లాక్ బస్టర్ సినిమా మన డైరెక్షన్ చేయగలుగుతాడా? ఒక సూపర్ స్టార్, మెగాస్టార్, పెద్ద పెద్ద స్టార్లు ఉండొచ్చు, వాళ్ళ కొడుకు నాకు రేంజ్లోకి తీసుకురావాలని వాడు అనుకుంటే అవుతారా? కాలేరు. ఎవరు టాలెంట్ ఉంటే అది అవుతారు. నా మిత్రుడే ఉండేవాడు ఒక ఆయన, పెద్ద డైరెక్టర్ అయ్యాడు, వాళ్ళ అబ్బాయి స్టార్ కాల. అదే ప్లస్ ఇంకో మిత్రుడు ఉన్నాడు, చిన్న చిన్న వేషాలు వేస్తూ తర్వాత చిన్న సీరియల్ తీశాడు. కట్ చేస్తే వాడు కొడుకు స్టార్ విజయ్ దేవరకొండ అయ్యాడు. ఇక్కడ ఇండస్ట్రీ అది గొప్ప కళామతల్లి గొప్పతనం అది. ఎవరు టాలెంట్ ఉంటే, ఎవరి దగ్గర తెలివి ఉంటే వాడు నంబర్ 1 మీద కూర్చోబెడితే కళామతల్లి. మన అమ్మ ఎంత, మన కళామతల్లి ఎంత. కళామతల్లికి బానిసగా, కళామతల్లి బిడ్డగా, కళామతల్లి మనిషిగా బతకటం ఈ జన్మకి ఇంతకంటే ఏ అవసరం లేదన్న.
Bandla Ganesh
రాజకీయాలకు
గణేష్ గారు, గణేష్
గారు.
దూరంగా ఉంటారు ఇక.
గారు, మీ నెక్స్ట్ సినిమా మళ్ళీ హరీష్ గారితో ఎక్స్పెక్ట్ చేయొచ్చా? అంటే
200%, 500% చెప్పే కిందాక మల్లె పువ్వుని తల్లో పెట్టుకోవచ్చు, దేవుడి దగ్గర పెట్టచ్చు, ఇంకోళ్ళు ఇంకో దగ్గర పెడతారు.
1000%.
డైరెక్టర్ అనేవాడు బ్లాక్ గబ్బర్ సింగ్ స్థాయి సినిమా తీయపదన్న పేరు బండ్ల గణేష్ కదా, హరీష్ శంకర్ డైరెక్షన్లో.
హరీష్ గారు.
ఇప్పుడు మళ్ళీ ఇమీడియట్గా పవన్ కళ్యాణ్ గారు గబ్బర్ సింగ్ మళ్ళీ it is going to rewrite another history. మీరు ఒక మెగా అభిమానిగా దీని మీద మీ తాలూకా ఎక్స్ప్రెషన్ ఏంటండి? ఇండస్ట్రీలో no other sector is able to claim this success, వాళ్ళకి మాత్రమే వస్తున్న ఈ పరంపర మీద.
అన్న నాగేంద్ర అన్న, నేను ప్రేమ ఖైదీలో జూనియర్ ఆర్టిస్ట్గా వేషం వేసినప్పుడు ఆయన పెళ్లి కొడుకు వేషం వేశాడు. అంటే దాదాపు 33 ఏళ్ళు. నాకంటే బెటర్ పొజిషన్ ఆ రోజు మా అన్నది. నేను ఒక పెద్ద డైరెక్టర్, జాలి, మేమందరం ఉత్తేజమైన చిన్న చిన్న జూనియర్ ఆర్టిస్టుల వేషాలు వేస్తే అప్పట్లో పెళ్లి కొడుకు వేషం, అబ్బాయి ఈ వేషం నాకు వస్తే బాగుండు అనుకున్నాను నేను. కుర్రాడుగును సరిపోవని ఆయనకి ఇచ్చారు అప్పుడు. నేను హైదరాబాద్ వచ్చిందే చిరంజీవి గారిని చూడటానికన్నా. నేను సినిమా రంగం అనేది హైదరాబాద్లో ఉంటుంది, సినిమా షూటింగ్ చూడొచ్చు సినిమా అని అంటే నేను చిరంజీవి గారి అభిమానిగా వచ్చాను. చిరంజీవి గారి వల్లే నాకు పవన్ కళ్యాణ్ గారు కానీ, చిరంజీవి గారు ఇండస్ట్రీకి రావటం కానీ, చిరంజీవి గారు అనేది చిరంజీవి గారు ఇందిరా కొట్టడం, దాన్ని మించిన స్థాయిలో నా సినిమా ఉండాలని నేను అనుకుంటాను. ఎందుకంటే నేను స్వార్థపరుడిని, ఎందుకంటే నేను నెంబర్ 1గా ఉండాలనుకుంటాను. చిరంజీవి గారు అంటే ప్రత్యేకమైన అభిమానం, దైవం, గౌరవం, ప్రేమ. ఆయన అంటే ఆయన గురించి నేను మాట్లాడే స్థాయి నాది కాదు. చిరంజీవి గారు అనేవాడు నా హృదయంలో ప్రథమ భాగంలో ఉంటారు ఆయన. నేను చిరంజీవి గారిని ప్రేమించి ఆరాధిస్తా. పవన్ కళ్యాణ్ గారు అంటే ఎందుకు నాకంటే నాకు జీవితాన్ని ఇచ్చాడు కాబట్టి ఆయన దేవుడు అనుకుంటాను. పవన్ కళ్యాణ్ గారిని, చిరంజీవి గారిని చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పటి నుంచి చిరంజీవి గారిని చూసి పెరిగినాడు కాబట్టి చిరంజీవి గారు ఎప్పుడు బాగుండాలి, ఇంకా ఇంకా బ్లాక్ బస్టర్ తీయాలి. మీ ద్వారా ఆయన్ని రిక్వెస్ట్ చేస్తున్నా, అన్న ఛాన్స్ నాకు ఇయ్యన్న హరీష్ శంకర్, నేను మీకు బ్లాక్ బస్టర్ సినిమా తీసి అవకాశం తెచ్చుకుంటామన్నా, మీ రుణం తీర్చుకుంటామన్నా, ఈ యొక్క అవకాశం మీ ద్వారా సార్ని అడుగుతున్నా. చిరంజీవి గారు సార్, మా ఇద్దరు కాంబినేషన్ మాకు అవకాశం ఇవ్వండి. మీరు ఎందరికో అవకాశం ఇచ్చారు, మీరు ఎందరికో జీవితాలు ఇచ్చారు, మీ పేరు చెప్పుకొని ఎందరో ఎంతో స్థాయిలో ఉన్నారు. ఒక్క అవకాశం, ఒక్క 70 రోజుల అవకాశం మాకు ఏనని జీవితంలో చరిత్రలో ఉండిపోయే సినిమా తీసిస్తానని అడుగుతాను.
Great great great.
Sir, మీ సినిమాలన్నీ కాంబినేషన్ క్రేజ్గా ఉంటాయి. అంటే మీరు ప్రొడ్యూస్ చేసిన సినిమాలన్నీ అప్పట్లో ఒక క్రేజీ కాంబినేషన్స్ అన్నీ సెటప్ చేసేవాళ్ళు మీరు. మళ్ళీ ఒక 7 years gap తర్వాత వస్తున్నారు. ఆ కాంబినేషన్స్ ఏమన్నా రిపీట్ అయ్యే అవకాశాలు ఉన్నాయా?
నేను అప్పుడు పెద్ద పెద్ద సినిమాలు తీస్తున్నప్పుడు నా మిత్రుడు చిన్న సినిమాలు తీయన్న, చిన్న సినిమాలు కూడా తీయ అంటుంటే నేను చాలా పెద్ద బ్లండర్ మిస్టేక్, చిన్న సినిమా, పెద్ద సినిమా అయినా ఒకటే పని, చిన్న సినిమా అయినా ఒకటే పని, ఎవడు చేస్తాడు అని అనేవాడిని. నాకు తెలియక చాలా తప్పులు చేస్తుంటాడు జీవితంలో. తర్వాత అయ్యో అనుకుంటాను, తర్వాత లాభం లేదు.
అయ్యో అనుకుంటున్నారా?
అయ్యో కాదు, చెప్పు తీసుకుని కొట్టుకున్నంత బాధ అనిపిస్తుంది. చిన్న సినిమాలు కూడా బ్లాక్ బస్టర్లు ఎందుకు కొట్టకూడదు? మంచి సినిమా తీయాలి, బ్లాక్ బస్టర్ సినిమా తీయాలి, చిన్న పెద్ద తేడా లేదు. కాంబినేషన్ సెట్ చేయటం కంటే ఒక మంచి అద్భుతమైన కథను సెట్ చేసి కొడితే పగిలిపోయే విధంగా సినిమా తీయాలని సంకల్పంతో ఉన్నా. కాంబినేషన్ సెట్ చేస్తే ఇప్పుడున్న పెద్ద పెద్ద కాంబినేషన్లకు 3-4 ఏళ్ళు పడతాయి. అందులో ఆగే ఓపిక నాకు లేదు. ఇప్పుడు అద్భుతమైన కథ పట్టుకొని సినిమాలు తీయాలి, బ్లాక్ బస్టర్ కొట్టాలి. రిలీజ్ అయిన చిన్న సినిమాగా స్టార్ట్ అయ్యి రిలీజ్ అయినాక పెద్ద సినిమా కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సూపర్. అంటే సార్, అంటే రెండు గవర్నమెంట్స్, బండ్ల గణేష్ గారు, రెండు గవర్నమెంట్స్కి బిఫోర్ ఎలక్షన్స్ బాగా సపోర్ట్ చేశారు.
బండ్ల గణేష్ గారు, గణేష్ గారు ఇక్కడ.
అంటే ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ కావచ్చు, ఒక టీడీపీ గవర్నమెంట్ కావచ్చు, అవుట్ అండ్ అవుట్ అంటే మీరు మాట్లాడినంత అవుట్ స్పోకెన్గా ఆ గవర్నమెంట్స్కి ఎవరూ మాట్లాడలేదు. ఇప్పుడు రెండు గవర్నమెంట్స్ అధికారంలో వచ్చినాయి, మీరు సపోర్ట్ చేసినాయి, ఈక్వేషన్స్ ఎలా ఉన్నాయి?
ఒకటి గుర్తుపెట్టుకోండి, నా మనసుకు నచ్చితే వాళ్ళు ఎవరైనా కానీ ఎవరు కష్టాలు ఉంటే వాళ్ళ దగ్గర నిలబడటం నాకు అలవాటు. ఇప్పుడు గవర్నమెంట్, ఇప్పుడు లాస్ట్ నేను ఎదురు తిరిగిన గవర్నమెంట్ వాళ్ళు ఇప్పుడు వాళ్ళని నేను అనమంటే నేను అన్ను, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ కష్టాలు ఉన్నారు కదా, నేను అన్ను, నా నైజం కాదు అది.
ఇందాక
అయితే మీరు గణేష్ గారు ఇప్పుడు మీరు మాట్లాడుతున్న దానికే ఒక క్వశ్చన్.
అమ్మా
కష్టాల్లో ఉన్నారు కాబట్టి నేను అనను అన్నారు. మీరు మీకు బతుకునిచ్చిన మీ దేవుణ్ణే విమర్శించారు, దాన్ని మేము ఎట్లా చూడాలి?
నేనా?
పవన్ కళ్యాణ్ గారిని ఏమన్నారు? నేను ఎక్కడో ఊహించుకున్నారు, ఇట్లా ఉండిపోయారు. రేవంత్ రెడ్డితో పోల్చారు, చాలా మందితో పోల్చి మాట్లాడారు.
తప్పు, నెవర్.
మీరు ఒకసారి వినండి అది బయట.
నువ్వు చెప్పు తల్లి, ప్రాణం పోయినా నా డెడ్ బాడీ కూడా పవన్ కళ్యాణ్ విమర్శించు, మర్చిపో, వదిలే అమ్మ బంగారం, నీకు తెలియదు.
కాదు, ఇందాక
అయినా ఆగ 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 ఆగ. నేను చచ్చిపోయిన నా శవం కూడా పవన్ కళ్యాణ్గా నీలెత్తి చూపదు. That is my blood, that is my character. నా మాట వినండి, వినండి అమ్మా అన్న, నేను చెప్పాలి, అమ్మాయికి సమాధానం చెప్పాలి.
మర్చిపోయారా?
నా ప్రాణం పోయినా నేను ఫస్ట్ అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా, అధికారంలో లేనప్పుడు ఒక రకంగా పిచ్చి పిచ్చిగా మాట్లాడటం కానీ, నా మనసుకు నచ్చితే దేవుడైనా ఎదిరిస్తా, నచ్చకపోతే నచ్చితే వాళ్ళు ఎవడైనా కాళ్ళు పట్టుకుంటారు. నా క్యారెక్టర్ అది. చంద్రబాబు నాయుడు గారిని భారతదేశం మొత్తం ఆయన దగ్గరికి వెళ్ళాలంటే భయపడ్డ క్షణంలో, వణుకుతున్న క్షణంలో, వణుకుతున్నారు, ఆయనతో లబ్ధి పొందినాడు కూడా వణుకుతున్న క్షణంలో పవన్ చంద్రబాబు గారికి మద్దతుగా నిలిచిన మొదటి సినిమా రంగం నుంచి మొదటి వ్యక్తిని నేను. అది నా క్యారెక్టర్. నేను తెలుగుదేశం పార్టీ కాదు, నేను పవన్ కళ్యాణ్ మనిషిని. నేను ఎప్పటి నుంచి 2004 నుంచి నేను కాంగ్రెస్ కార్యకర్తని. నాకు పవన్ కళ్యాణ్, నా తల్లిదండ్రుల తర్వాత నేను పవన్ కళ్యాణ్ ప్రేమించాలి. పవన్ పోతే నాకు బతికే కాదు. ఆయన జనసేన పార్టీ పెట్టినా కానీ నా బ్లడ్లో కాంగ్రెస్ ఉంది. నేను పార్టీకి, నేను రాజకీయం ఉంటే కాంగ్రెస్లో ఉంటే, లేదా రాజకీయాలు మానేస్తా. అంతేగాని పవన్ కళ్యాణ్ కంటే నా తల్లిదండ్రుల తర్వాత నేను పవన్ కళ్యాణ్ ఇష్టపడాలి, జనసేనలో తిరగాలి. నేను ఏ రోజు ఒక్క రోజు కూడా నా కలలో కూడా, బయట కాదు, కలలో కూడా పవన్ కళ్యాణ్ నేను విమర్శించను. నా ఇంట్లో నా బెడ్రూమ్లో పవన్ కళ్యాణ్ ఫోటో ఉంటుంది. అది నా క్యారెక్టర్ అమ్మ. రేవంత్ రెడ్డి పొగిడి ఉండొచ్చు, ఎవరు నేను పొగిడొచ్చు, పవన్ కళ్యాణ్ గారిని
అంటే పవన్ కళ్యాణ్ని తక్కువ చేసి రేవంత్ రెడ్డిని పొగిడారు మీరు.
అది నువ్వు అనుకుంటే అది నీ కర్మ అమ్మ, నేను చేయలేను అది కాదు తల్లి.
మీరే పొగిడారండి, మీరే మాట్లాడారు.
నేను నువ్వు పొగిడేటట్టు చూపియ్యమ్మా,
కాదమ్మా,
సరే
నువ్వేదంటే అది నువ్వు
కాదా అమ్మమ్మ,
సరే, నేను నాకు నెంబర్ ఇవ్వండి, నేను పంపిస్తా.
చూపించకపోతే ఆగను ఆగనా ప్లీజ్ ప్లీజ్.
షూర్ షూర్, నేను పంపిస్తా.
ఎప్పుడు ఇప్పుడు చూపి పంపించొద్దు, ఇప్పుడు చెప్పాలి నాకు. 10 హాఫ్ అన్ అవర్ ఉంటాను తెప్పియమ్మా. పవన్ కళ్యాణ్ గారు నేనా
సరే, 100% నేను పంపిస్తా.
ఇక్కడ ఇందాక రెండు సార్లు
అప్పుడు అట్లా అనబాకమ్మా, దయచేసి ఆగమ్మా, దయచేసి ఒక క్వశ్చన్ వేసే ముందు ఒక బాధ్యత గల మీద ప్రతీకారంగం మీ అందరికీ చేతులు ఎత్తి నమస్కరిస్తున్నా. ఒకటికి రెండు సార్లు క్వశ్చన్ చేసుకొని ఏదో అడగాలి, ఏదో మీరు క్రేజ్ తెచ్చుకోవాలి, ఏదో ఏనమ్మా ఏదో మీరు క్రేజ్ తెచ్చుకొని అడగబాకండి.
మీరు మాట్లాడితే నేను మాట్లాడతా. ఏదో అడగాలని కాదు, నేను మళ్ళీ మాట్లాడుతున్నా.
భగవంతుడి మీద సాక్షిగా, భగవంతుడి మీద సాక్షిగా నేను పవన్ కళ్యాణ్ గారిని అనలేదు తల్లి, అనలేదు తల్లి, అనలేదమ్మా బంగారం, అనలేదమ్మా ప్లీజ్.
నేను చూపిస్తా అని చెప్పాను కదా, అక్కడితో వదిలేయాలి. నేను చూపిస్తా అన్నాను కదా. ఏదో అడగాలని బాధ్యత లేకుండా ఇవేం మాటలు, ఇవేం మాటలు.
అది తప్పమ్మా, అట్లా అనబాకమ్మా, నన్ను అనబాకమ్మ. నేను పవన్ కళ్యాణ్ గారి భక్తుడినమ్మా, దయచేసి ఆ మాట అనబాకమ్మా ప్లీజ్ ప్లీజ్.
నేను కాదనట్లేదు, నేను కూడా ఫ్యానే, నేను కాదన్నానా?
నేను అనలేదమ్మా, అనలేదమ్మా, అనలేదు, అనను కూడా తల్లి, ప్లీజ్ ప్లీజ్.
హరీష్ గారు, హరీష్ గారు,
అడగ నేను కాదు తల్లి,
బాధ్యత లేకుండా అనకూడదు కదా.
హరీష్ శంకర్ గారు,
తల్లి నువ్వు నా మీద ఆర్గ్యుమెంట్ పెట్టుకుని నేను నీతో పెట్టుకోను.
అన్వర్
హరీష్ శంకర్ గారు.
సార్.
ఆడపిల్లకి ఛాన్స్ ఇద్దాం, సోదరులకు ఛాన్స్ ఇవ్వాలి కదన్న. ఒక నిమిషం చెప్పమ్మా.
ఎందుకులేండి, మేము మైక్ ఉంది కదా, ఎప్పటికప్పుడు మేమే అడుగుతాం.
చెప్తారు.
అయితే పవన్ కళ్యాణ్ రీసెంట్గా మాట్లాడుతూ డిప్యూటీ CM అయిన తర్వాత సినిమాలు తగ్గిస్తాను అన్నట్లుగా ఆయన ఓపెన్గానే చెప్పాడు. సో ఈ రెండు సినిమాల తర్వాత ఉస్తాద్ భగత్ సింగ్ కావచ్చు, హరిహర వీరమల్లు, ఈ రెండు సినిమాల తర్వాత సినిమాలు వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. యాజ్ ఏ ఫ్యాన్గా మీరు ఏం చెప్తారు?
కుదరదమ్మా, అట్లా సినిమాలు చేయాల్సిందేనా,
సరే బండ్ల గణేష్ గారు,
ఒప్పుకోం. ఎందుకంటే ఆయన సినిమాలు చేయకపోతే ఆయనకి ఇన్కమ్ము, ఆయనకి ఆదాయం వచ్చేది సినిమా. ఆయన ఖర్చులకి, ఆయన పార్టీ నడపడానికి అదొక అద్భుతమైన పార్టీ. ఆయన చేసే కార్యక్రమాలు కానీ ఆయన దగ్గర కానీ ఆయన ఎట్టి పరిస్థితుల్లో ఏదో టైం చూసుకొని మాలాంటి వాళ్ళకి అవకాశాలు ఇస్తూ సినిమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆయన ఏ పదవిలో ఉన్నా కనీసం సంవత్సరానికి 2 ఏళ్ళకి ఒక సినిమా జనానికి ఇవ్వాలని నా ఆశ. ఆ ఆశ నెరవేరుతుందని కోరుకుంటున్నాను.
బండ్ల గణేష్ గారు ఇటు ఎక్కడన్నా గబ్బర్ సింగ్ రిలీజ్ అప్పుడు బ్లాక్ బస్టర్ అయింది, కలెక్షన్స్ పవన్ కళ్యాణ్ గారు చెప్పొద్దు అన్నారు కదా, ఇప్పుడైనా చెప్తారా?
అన్న 100%
ఎందుకంటే ఇప్పుడు సినిమాలు ఏది రీ రిలీజ్ అయినా కూడా కలెక్షన్స్ ఇంత వసూలు చేశాయని చెప్తున్నారు.
ఈసారి చెప్తానండి, ఈసారి చెప్తాను.
ఇప్పుడు చెప్పేసి
లాస్ట్ టైం చెప్పక బాధపడ్డాను చాలాసార్లు, ఆయన ఎవరికి చెప్పొద్దు. ఈసారి ఆయన నేను చెప్పేస్తాను, ఎట్టి పరిస్థితుల్లో చెప్తాను.
ఇప్పుడు చెప్పండి మరి, అప్పుడు ఎంత వసూలు చేసింది?
ఇప్పుడు ఆయన సత్యనారాయణ గారు రిలీజ్ అయినా చెప్తాం. ఇప్పుడైతే అద్భుతంగా ఉన్నాయి, ఓపెన్ చేయంగానే ఫుల్ అయిపోతున్నాయి. నాకు దాదాపు అసలు ఈ చరిత్రలో కని విని ఎరగని విధంగా ఇండియన్ సినిమాల్లో రీ రిలీజ్కి ఎంత కలెక్ట్ చేస్తా అనే విధంగా కలెక్ట్ చేస్తాను నమ్మకం నాకుంది. డెఫినెట్గా అది రీచ్ అవుతాం అనిపిస్తుంది.
అప్పుడు ఎంత వసూలు చేసిందండి?
ఎందుకంటే సెకండ్ మార్నింగ్ రిలీజ్ చేయాల్సింది, దీన్ని ముందు రోజు మన ఏంది ప్రీమియర్స్ అడుగుతున్నారంటే మీరు అర్థం చేసుకోండి సార్. నాకే ఇప్పుడు కూర్చొని చూస్తుంటే ఏమో ఇది రేపు రిలీజ్ అని టెన్షన్ వచ్చింది ఇప్పుడు నాకు.
అప్పుడు ఎంత వసూలు చేసిందని నేను అడుగుతున్నాను సార్.
అన్నా
అప్పుడు ఎంత వసూలు చేసింది అనేది నేను అడుగుతున్నాను.
అన్నిసార్లు.
అప్పుడు చాలా చేసింది, చాలా చేసింది, మా జీవితాలు మార్చేసింది, మా బతుకులకి అద్భుతం చేసింది మహా సినిమా గబ్బర్ సింగ్ అదే.
నిశాంత్ గారు.
అంటే ఓకే, ఇంకొక వచ్చింది సార్, మీరు ఆయన ఇంకొక లెవెల్లో చూస్తున్నాను అంటున్నారు కదా, అంటే 2029లో CMగా చూస్తారా అనుకుంటున్నారా?
అన్నా చెప్పనా? డెఫినెట్గా ఆయన ముఖ్యమంత్రిగా చూడాలని కోరిక నాకుంది, చూస్తాను.
మీ పాత్ర ఎలా ఉండబోతుంది?
నేను చనిపోయారు పాపం ఆయన మన యూట్యూబ్ ఇంటర్వ్యూ చేశాడు, ఆయన పేరు ఏందన్న, టిఎన్ఆర్ గారు, మహానుభావుడు. ఆయన ఒకరోజు మా ఇంటికి వచ్చి ఇంటర్వ్యూ చేశారు. దాదాపు 10 ఏళ్ళు, 9 ఏళ్ళ నాడు, 8 ఏళ్ళు, 7, 8 ఏళ్ళ నాడు నేను చెప్పాను, ఆయన కరోనాలో చనిపోయారు, మీరు రాసి పెట్టుకోండి అన్న, ఇంటర్వ్యూ చెక్ చేయండి, పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అవుతారు, ఆయన స్థాయి వేరు, ఆయన ఎక్కడో ఉంటాడని నేను 7 సంవత్సరాల ముందు చెప్పాను. నేను ఏదో అన్నానంటే అది అయితే తీరుతుంది అంతే. అది చంద్రబాబు గారు జైల్లోంచి బయట ఉన్నప్పుడు కేబీఆర్ పార్క్లో బయటకు వచ్చారు, మొత్తం ఇక వాష్ అవుటింగ్ అటు నుంచి అటు వెళ్ళిపోతాడన్నారు. బయటకు వచ్చారు, అరే ఆంధ్రాన్ని వెళ్తాడు, దేశాన్ని శాసిస్తాడు అని చెప్పి. మీరు యూట్యూబ్లో చూసుకోండి, నేను చెప్పి నేను నమ్మకూడదు, మీరు టక్ టక్ అని కొట్టుకొని చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి. ఆ రెండు జరుగుతున్నాయి ఇప్పుడు.
మరి మరి తెలంగాణ జనసేనకి మీరు అధ్యక్షుడిగా ఉండొచ్చు కదా, ఇటు సైడ్ రావచ్చు కదా కాంగ్రెస్.
నా బ్లడ్ కాంగ్రెస్, నేను కాంగ్రెస్. నేను రాజకీయాల్లో ఉంటే కాంగ్రెస్లో ఉంటా, లేకపోతే రాజకీయాలు మానేసి సినిమాలు తీసుకుంటా.
మరి ఆయన
నాకు వినండి, పవన్ కళ్యాణ్ గారు నా భగవంతుడి సమానం. నేను కాంగ్రెస్ పార్టీ వాదిని, నేను సినీ నిర్మాతని. చిరంజీవి గారు అంటే నాకు ప్రాణం. నేను ఎప్పుడూ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండాలని కోరుకుంటాను. నాకు ఎప్పుడూ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండాలని కోరుకుంటున్నా. రాహుల్ గాంధీ ప్రధానులు కోరుకుంటున్నా. నేను కాంగ్రెస్, నేను ఉంటే కాంగ్రెస్లో ఉంటా, లేకపోతే కోళ్ళ వ్యాపారం సినిమా వ్యాపారం చేసుకుంటా.
కరెక్టే.
రెండో దాంట్లో లేదు, ఇంకో వ్యాపారం కూడా చేయను.
అంటే ఇప్పుడు సినిమాలు తీస్తామంటున్నారు కదా, రాజకీయాలు వదిలేస్తారా?
అదే కాంగ్రెస్ మొన్న నాగార్జున గారు ఎన్ కన్వెన్షన్ కూల్ చేసింది. ఒక సినీ పర్సన్గా మీరు ఎలా స్పందిస్తారు దీనిపైన చెప్పండి.
అన్న నువ్వు ఊరుకో అన్న, లేని పని వ్యవహారాలు చేస్తా.
మీరు కాదన్నా, ఇప్పుడు మీరే చెప్తున్నారు కదా సినీ ఇండస్ట్రీకి సంబంధించి.
ఏ
మరి ఒక ఆయన కూడా నాగార్జున గారు
నా ముఖ్యమంత్రి గారు తమ్ముడు అన్నయ్య గారి ఇంటికి ఇచ్చారు నోటీస్, దాన్ని నన్ను ఏం చేయమంటావు? ముఖ్యమంత్రి గారు అన్న సొంత నా అత్యంత సన్నిహితులు వాళ్ళు, వాళ్ళ సొంత అన్నకి ఇంటికి ఇచ్చాడు, నన్ను ఏం చేయమంటావు చెప్పు?
ఆయన అంటే వేరు,
నా ఇల్లు రేపొద్దున నా ఇల్లు చెక్ చేసి ఉంటే నాది కూలుస్తారు రేపు వచ్చి.
మీది కూడా బఫర్ జోన్లో ఉందంటున్నారు కదా.
నేను ఉంటే కూలుస్తారు, నేనేం చేస్తాను దానికి? దానికి మన నేను అతీతున్నా.
కాదు, ఒక చిన్న చిరంజీవి గారి ఇంటర్వ్యూ
ఆయన కోసం ఏమన్నా, ఆయన
ఏమంటే
అవకాశం వస్తే మీరు చేస్తారా?
కోసం కాదు సార్,
తిరుపతిలో కాదన్నా, తిరుపతిలో అర్జెంటుగా మీకు ఫోన్ వస్తుంది, సార్ మీకు VIP break తోమాల సేవ, మిమ్మల్ని ముందు కూర్చోబెడతాం వస్తారా అని అడుగుతారు.
భయ్యా, చిరంజీవి గారి ఇంటర్వ్యూ అవకాశం వస్తే చేస్తారా?
ట్రైన్ దొరికితే ట్రైను, బస్సు దొరికితే బస్సు, ఫ్లైట్ దొరికితే బస్సు, లేకపోతే నడుస్తూ పరిగెత్తుకుంటే దర్శనం చేసుకుంటారు. చిరంజీవి గారు అవకాశం ఇస్తే ఎవడన్నా పోడా సార్?
అది మీ కాంబినేషన్ సార్ అడుగుతుంది నేను.
మాకు అడిగేది మీరు ఏంటండి, మా
మీ కాంబినేషన్లో, మీ ఇద్దరి కాంబినేషన్లో.
అదే బ్రేక్ దర్శనం కావాలి, బ్రేక్ దర్శనం కోసం వెయిట్.
చెప్పాగా ఆయన ఊ చెప్పండి, పాదయాత్ర చేస్తాను 41 రోజు ఆయన దగ్గరికి. ఏందన్నా చెప్పు
ఇది తీన్మార్ సరిగా ఆడని టైంలో నిరాశలో ఉన్నప్పుడు గబ్బర్ సింగ్ సినిమా మీకు పిలిచి అవకాశం ఇచ్చారు. సో అప్పుడు ఏంటి మీ ఫీలింగ్?
బా బల్లెడిగా బా. మీ పేరన్నా?
రాజాబాబు.
రాజాబాబు. రాజాబాబు గారు రాజా లాంటి క్వశ్చన్ వేసావు. అదే మంచోడమ్మా, రాజా లాంటి క్వశ్చన్ వేసాడు. తీన్మార్ కూడా బ్లాక్ బాస్టర్ సినిమా వద్దనుకునేవాడు నేను, ఎందుకంటే భలే ఉంటుంది సినిమా, భలే గుండెకి హద్దుకునే సినిమా అది. చిన్న చిన్న మిస్ చేయడం వల్ల మిస్ అయిపోయింది. దాని టైలర్ ఈ రోజు కూడా నిన్న మొన్న సినిమా చూస్తుంటే ఏమో ఈ సినిమా ఎందుకు ఆడలేదని పెద్ద $1 మిలియన్ క్వశ్చన్ నాకు. ఆ తర్వాత ఆ సినిమా ఫెయిల్ అయ్యి బాగా డిప్రెషన్ నేను బాగుంటే హీరో గారు మాట్లాడుకొని నన్ను పిలిచి, మహానుభావుడు ఈ సందర్భంగా ఆయన్ని ధన్యవాదాలు చెప్తూ క్షమించమని కోరుతున్నా, మంచి గుర్తు చేశారు. నాకు ఈ అవకాశాన్ని వచ్చిన వార్త ఫస్ట్ చెప్పి మాట్లాడి పెట్టి త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు. త్రివిక్రమ్ గారు పొరపాటున ఎవరో ఫ్యాన్ ఫోన్ చేస్తే మనం ఏ మూడ్లో ఉన్నామో నోరు జారటం వల్ల చాలా తప్పు చేశానని ఫీల్ అయ్యాను, చాలా బాధపడిన తర్వాత ఇద్దరు మాట్లాడుకున్నది వేరే విషయం. కానీ ఈ సందర్భంగా ఆయన క్షమాపణ చెప్పాల్సిన బాధ్యత నాకుంది. నాకు ఈ సినిమా రావటానికి, ఈ సినిమాని గణేష్ హరీష్ శంకర్ డైరెక్టరు, నేను ఫస్ట్ ఆ సినిమా కొన్న నాతోనే కొనిచ్చాడు హీరో గారు. సోను సూద్ తీన్మార్ షూటింగ్ జరుగుతుంటే ఈ గబ్బర్ సింగ్ని దబాంగ్ సినిమా బ్లాక్ బస్టర్ అయింది, అది కొను అని చెప్తే హీరో గారితో మాట్లాడి, హీరో గారితో మాట్లాడకుండా కొన్నాము. కొన్న హీరో గారు చేస్తాను, ఆయన సొంతంగా చేసుకుంటాను, హరీష్ శంకర్ డైరెక్షన్ పెట్టుకొని చేసుకుంటాను అన్నారు. మొత్తం ఫోటోషూట్ కూడా అయిపోయింది, గుర్తుందా నీకు? ఫోటోషూట్ కూడా అయిపోయింది, అంతా అయిపోయింది. ఒకరోజు హీరో గారు త్రివిక్రమ్ గారు నన్ను పిలిచి నాకు అవకాశం ఇచ్చారు, నా జీవితాన్ని మార్చారు, నా బతుకు అర్థం చెప్పారు. ఈ సందర్భంగా తీన్మార్ను కూడా దాన్ని అద్భుతంగా చేసి మళ్ళీ రిలీజ్ చేస్తా సార్ దాన్ని. ఎందుకంటే ఇంతకుముందు పవన్ కళ్యాణ్ గారిది ఒకసారి ఫ్లాప్ సినిమా మళ్ళీ రిలీజ్ చేసి సూపర్ హిట్ అంటే చూపించాలని నా కోరిక, అది చూపిస్తా మీకు.
అన్న ఇంకో క్వశ్చన్, మీరు ఇప్పుడు అధికారంలో ఉన్న రెండు తెలుగు రాష్ట్రాల్లో రెండు పార్టీలకు అండగా నిలిచి గవర్నమెంట్ వచ్చేలాగా ఏదో అయితే అంటే
నేను ఆంధ్రాకేం అండగా నిలవలేదు సార్, నేనేం అండగా ఇక్కడ నేను అభిమాని అంతే. ఎక్కడ కాంగ్రెస్ అభిమాని, అక్కడ పవర్ స్టార్ అభిమాని అంతే. ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి ఓటేశాను, కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేశాను. ఆంధ్రాలో నేను ఏం పని చేయలేదు, ఏం చేయలేదు. ఎందుకు అండగా నిలబడ్డాను, నీ వల్లే పార్టీ అధికారం, ఈ మాటలు నేను ఎందుకు మాట్లాడతా చెప్పండి.
కానీ అంటే నా క్వశ్చన్ ఏంటంటే, మీకు రేవంత్ రెడ్డి గారు ఏదో కీలక పదవి అప్పగించే
నాకు ఏ పదవులు వద్దు నాయన, నీకు దండం పెట్టిన సినిమాలు తీయాలి, నాకు ఏం వద్దు.
ఎమ్మెల్సీ
నాకు సినిమా తీసే ఉన్న కిక్కు, దీంట్లో ఉన్న మజా, దీంట్లో ఉన్న ఆనందం, దీని సినిమా బ్లాక్ బస్టర్ కొట్టి నా భార్య పిల్లలతో అట్లా పడుకుంటే వచ్చే తృప్తి నాకు ఏ ముఖ్యమంత్రి పదవి వచ్చినా రాదు. నాకు సినిమానే ఉండాలి.
ఎమ్మెల్సీ రాజ్యసభ ఇస్తున్నారట కదా.
నేను ఏం నాకు వద్దు అని చెప్తున్నా మీకు, మీ ద్వారా చెప్తున్నా, నాకు ఏ పదవి వద్దు.
ఆయనకే తెలియకుండా మీకు ఎలా తెలుస్తుంది?
బండ్ల గణేష్ గారు,
అదే మీ ద్వారానే చెప్తున్నా, నాకు ఏ పదవి వద్దు. నేను సినిమా బ్లాక్ బస్టర్ సినిమా తీయాలని విష్ చేయండి నాకు, నన్ను ఆశీర్వదించండి అన్న.
బండ్ల గణేష్ గారు ఇక్కడ అంటే యాక్చువల్గా 7 సంవత్సరాలు తర్వాత తప్పిపోయిన పిల్లవాళ్ళలాగా అని చెప్పేసి అంటున్నారు. మరి ఎందుకు తప్పిపోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఇప్పుడేమో మీ ఆత్రుత చూస్తుంటే అర్థం ఉంది. ఇప్పుడు మీరు ఇప్పటికిప్పుడే సినిమా అనౌన్స్ చేసేలాగా ఉన్నారు మీ ఇది చూస్తుంటే కనుక. సో ఫస్ట్ సినిమా ఏం ఉండబోతుంది? 7 సంవత్సరాలు ఎందుకు మిస్ అయ్యారు?
ఎందుకు మిస్ అయ్యానంటే దరిద్రం ఇచ్చి తలుపు కొడితే తలుపు తీశానమ్మా. అందరూ రోజు లక్ష్యం వస్తుంది కదా, ఇవాళ లక్ష్యం అనుకున్నాను. అర్లీ మార్నింగ్ తలుపు తీస్తే దరిద్రం వచ్చింది. రాజకీయం ఇది ఎత్తే నువ్వు ఇది అది అనుకున్నా. దూరపు కొండలు ఉన్నగుంటాయి కదా, దగ్గరికి వెళ్ళి తెలుస్తుంది నాకు గతుకులన్నీ. రాజకీయాల్లో ఒకటి గుర్తుపెట్టుకోమ్మా, సినిమా ఇండస్ట్రీలో అందరినీ మొక్కుకుంటూ మన టాలెంట్ని చూపించుకుంటూ పైకి రావాలి బాబు. ఇది ఇది మొక్కుంటూ రాజకీయాల్లో అందరిని తొక్కుంటూ రావాలి. తొక్కుంటూ వచ్చే వరం మన దగ్గర అర్థం కావట్లేదు. మనం మొక్కుతూనే సినిమాలు తీస్తూ చిరస్థాయిగా నిలిచిపోతామని నా కోరిక.
మీ బ్యానర్లో ఫస్ట్ సినిమా ఏది ఉండబోతుంది ఇప్పుడు రీ ఎంట్రీలో? ఒక రకంగా రీ రిలీజ్ లాగా రీ ఎంట్రీ మీది ఇప్పుడు ఒక 7 సంవత్సరాల గ్యాప్ తర్వాత ఫస్ట్ సినిమా ఏది ఉండబోతుంది?
ఒక్క 20 డేస్లో 1 మంత్లో అనౌన్స్ చేస్తాను. ఎందుకంటే ఒకసారి నోటుగుండ వచ్చి నాకు వెనక్కి వెళ్ళకూడదు పని, తప్పు అయిపోతాం.
Yeah Satyanarayana, yeah
అది ఒక నోటిగుండ బయటకు వచ్చిందంటే దాని మీద కట్టుబడి ఉండాలి. కాబట్టి బ్లాక్ బాస్టర్ సినిమాలు తీస్తా, వరుస పెట్టి సినిమాలు తీస్తా. సినిమానే జీవితం.
wish you all the best అండి.
Thank you.
Satyanarayana గారు ఒకసారి.
Satyanarayana.
నాకు 24 క్రాఫ్ట్ల మీద అవగాహన ఉంది. My age of 15 years నేను సినిమా ఇండస్ట్రీ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ స్టూడెంట్గా వచ్చా. అప్పటి నుంచి సినిమా రంగంలో ప్రొడక్షన్ బాయ్ దగ్గర నుంచి ప్రొడక్షన్ బాయ్కి ఏ విధంగా డబ్బు వస్తుంది దగ్గర నుంచి ప్రొడక్షన్ మేనేజర్ దగ్గర నుంచి ప్రతి దాంట్లో నాకు తెలుసు. ఎక్కడ ఏం కొంటే తక్కువకు వస్తుందో నాకు తెలుసు. ఎక్కడ ఏ సీన్, నేను డైరెక్టర్ గారు చెప్పాను, అన్నా ఇవాళ ఈ సీన్ కాదన్నా, నా మాట వినన్నా అనేవాడిని.
నేను అనేవాడు నాకు తెలుసు అన్న ఈ సీన్ కాదు, నాకు సీన్ చూసి
నో డౌట్ ఆయన ఒక సినిమాకు ఒక కో డైరెక్టర్, ఒక ప్రొడక్షన్ డిజైనర్, ఒక ఆర్ట్ అసిస్టెంట్, ఎవ్రీ డిపార్ట్మెంట్ కంట్రోల్గా చేశాడు కాబట్టి ఆయనకు లాభాలు కూడా అప్పుడు అలా వచ్చాయి.
ఎందుకంటే సినిమాకి CEO ఉండరు సార్, సినిమాకి నిర్మాత రామానాయుడు గారు ఆదర్శం నాకు. మహానుభావుడు రామానాయుడు గారు సెట్లో పొద్దున్నే ఉండేవాడు, ట్రాలీ తోసేవాడు. నా కళ్ళారు చూశాను ఆయన దగ్గర, మేము సినిమాలు చూసేవాళ్ళం. అట్లా ఉండాలి సినిమా అంటే. ఎందుకు నిర్మాత అనేవాడు బిడ్డ కదా సార్. కడుపులో తల్లి గర్భంలో బిడ్డని ఎంత నీట్గా డెలివరీ చేస్తుంది. ఊరికే ప్రెగ్నెన్సీ అయినా కూడా ఒక ఆడం ఎట్లా పడితే అట్లా తిరిగి అయినా బిడ్డ లైఫ్ పోతుంది కదా. సినిమాని మన బిడ్డని ఎంత బాగా తల్లికి డెలివరీ ఇస్తుందో మన సినిమాని అంత బాగా డెలివరీ ఇస్తే నిర్మాత అంత కష్టపడితే బ్లాక్ బస్టర్ వస్తుంది. ఒక్కోసారి మిస్ అవ్వచ్చు. హరీష్ శంకర్కున్న టాలెంట్కి, హరీష్ శంకర్కున్న కష్టపడే తత్వానికి చిన్న మన బచ్చన్ మిస్ అయింది. ప్రతి మిలిటరీ మన సరిహద్దులు ఉండే సైనికుడు కొట్టిన ప్రతి బుల్లెట్ అవతలడికి తగలదు. ఒక్కోసారి మిస్ అవుద్ది. మిస్ అయినంత మాత్రం వాడు సైనికుడు కాకుండా పోతాడా? కాకుండా పోతాడా?
సారీ,
అంతే. హరీష్ శంకర్ అంటే నాకు తెలుసు, ఒక పూరి జగన్నాథ్ అంటే తెలుసు. పూరి జగన్నాథ్ గురించి అంటే చెప్తాను. పూరి జగన్నాథ్ బౌన్స్ బ్యాక్ వచ్చి పోకిరీలు తీస్తాడు మళ్ళీ. నేను రాసుకోండి మీరు చెప్తాను, ఒక టెంపర్ తీస్తాడు రాసుకోండి మళ్ళీ చెప్తాను.
వాటన్నిటిని మీరు ప్రొడ్యూసర్గా ఉండాలని కోరుకుంటున్నాను.
కానీ thank you, thank you. నాలాంటి ఉంటే వీళ్ళు చేస్తారా? చేయరమ్మా వీళ్ళు. వీళ్ళకి కొత్త వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడే వాళ్ళు వస్తారు, సార్ సి యాక్చువల్లీ తీసానంగానే మా తెలుగు మర్చిపోయి ఇంగ్లీష్ మాట్లాడే తపనలో ఫ్లాపులు తీస్తారు వీళ్ళు. నాలాంటి కసి ఉన్నాడిని నమ్ముకోండి, నాలాంటి తపన ఉన్నాడిని నమ్ముకోండి, బ్లాక్ బస్టర్ సినిమాలు తీయండి.
ఆయన ఫ్లాప్ తీసినా కూడా మీ మాటలకి ఆయన చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు.
గణేషన్న, గణేషన్న, గణేష్, మీరు వేణుస్వామి కంటే మీరే జ్యోతిష్యం బాగా చెప్తున్నారు.
సార్ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, వదిలే.
గణేష్ గారు, గణేష్ గారు, గణేష్ గారు, మీరు ఇచ్చిన భరోసాకి హరీష్ శంకర్ గారి మొహంలో చాలా తర్వాత మాకు ఒక సక్సెస్.
సార్ హరీష్ శంకర్ అనే డైమండ్ సార్. నల్ల లైట్ అయితే నల్లగా ఉంటుంది, తెల్ల లైట్ అయితే వెలిగిపోతాయి. ఆ డైమండ్ని ఎట్టేస్తానో చూపిస్తాను మీకు, నేను చూసుకోండి, మీరు వెళ్ళండి.
All the best sir.
అనేసి
Satyanarayana గారు ఒకసారి మైక్ ఇవ్వండి సార్.
సార్
సత్యనారాయణ గారు సార్, ఇప్పటి వరకు రీరిలీజుల్లో ఈ మధ్యకాలంలో వచ్చిన వాటిల్లో ఏంటంటే మురారి 5 crores టాప్లో ఉంది. సో మరి గబ్బర్ సింగ్ అప్పటికే ఒక ఇండస్ట్రీ హిట్ కింద అన్నింటినీ మొత్తం బ్లాక్ బస్టర్ రికార్డ్స్ అన్నింటినీ తుడిచిపెట్టింది కదా. మరి ఈసారి మురారి రికార్డుని కూడా టచ్ చేసే అవకాశం ఏమైనా ఉందంటే మీకు ప్రీ బుకింగ్స్ మీకు తెలుసు కాబట్టి అది 5 crores collect చేసింది, ఇంద్రా కూడా 3 crores దగ్గర ఆగిపోయింది.
మీరు ఒక్కరోజు ఆగండి, ఒక్కరోజు ఆగితే ఏ రికార్డ్స్ అన్నీ కూడా మేము డైరెక్ట్గానే చెప్తాం.
అంతే, ప్రతి రూపాయి వైట్ అక్కడ.
ప్రతి రూపాయి కూడా అంత వైటే. అసలు ఇప్పటికే చూస్తున్నాం. మీరు ఆ ప్రీమియర్ షోలు రీ రిలీజ్ అడుగుతున్నారంటేనే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. అసలు చెప్పండి సార్.
మీరు మాట్లాడండి.
మీరు మైక్ పట్టుకుంటే ఇక్కడ కొట్టుకుంది మా డైరెక్టర్కి, నువ్వు ఎందుకన్నా నువ్వు.
కాదు కాదు కాదు, ఎవరి మైక్ వినపడకపోయినా పర్లేదు కానీ ఆయన మైక్ నాకు వినపడాలని కోరుకుంటున్నాను, అంతకుమించి.
లేదు లేదు, నాకు ఇందాక నుంచి నేను ఇందాక ఇప్పుడు హరీష్ గారు మాట అంటే గుర్తుకొచ్చింది. ఆయన అసిస్టెంట్ డైరెక్టర్ ఉన్నాడు, అందులో అందరూ అన్ని క్రాఫ్ట్స్ ఉన్నాయని.
నేను ఎప్పుడో ఉన్నాను ఈ గబ్బర్ సింగ్లో, అంటే హరీష్ గారు డైలాగులు మొన్న కూడా బచ్చిన దాంట్లో కూడా చెప్పారు, అందరి దగ్గర తీసుకుంటాను నా అసిస్టెంట్ డైరెక్టర్లు అందరి దగ్గర డైలాగ్స్ మంచి డైలాగ్స్ తీసుకుంటాను. గబ్బర్ సింగ్ డైలాగులో మీ పాత్ర ఏమైనా కొంచెమైనా ఎక్కడైనా ఉందా?
షూటింగ్ కూడా రానిచ్చాడు కదా నన్ను, బయట పనులు చేయనిచ్చాడు.
అవునా?
ఎందుకు వాస్తవాలు చెప్పుకోవాలన్నా, మనం వీళ్ళు వచ్చేళ్ళు పని రెడీ చేసి అక్కడ పెట్టి దూరం పోయి కూర్చొని రేపటి ప్రోగ్రామ్. ఎందుకంటే ఆ సినిమా డిసెంబర్ 8వ తారీఖు 9వ తారీఖు షూటింగ్ మొదలుపెట్టామన్నా, మే 11 రిలీజ్ చేసాం. 5 నెలల్లో గబ్బర్ సింగ్ సినిమా తీసాం. 10 ఏళ్ళు ప్రాజెక్టు, 6 ఏళ్ళు అండర్ గ్రౌండ్, 7 ఏళ్ళు రీ రికార్డింగ్ కదా అది. 150 డేస్. నా ఆంజనేయుల సినిమా 95 రిలీజ్ అయింది, 95 రిలీజ్ అయింది. టెంపర్ సినిమా ఏడో నెల రిలీజ్ అయింది. 1 ఇయర్ సినిమా ఆగటం అంటే 9వ నెల తల్లే బిడ్డని జన్మనిస్తుంటే మనం సినిమా అంతకంటే ఏందన్నా? ఒక మాతృమూర్తి ఒక బిడ్డను 9 మంత్స్లో డెలివరీ చేసి బయట వాడిని 10 చేస్తుంది. మనం ఇట్లా 10 ఏళ్ళు సినిమా తీస్తే మన పిల్లాడు 10th class అయిపోతే 2 సినిమాలు తీసి వాడు పెళ్లి చేసి బయటికి పంపించాలి మనం. ప్రతి ఏడు మీ అందరి ద్వారా మా హీరో అందరినీ, మీ స్టార్లు అందరినీ చేతులు ఎత్తి నమస్కారం. సంవత్సరానికి ఒక సినిమా రిలీజ్ అవ్వాలి ఎట్టి పరిస్థితులను కోరుకుంటున్నా. ఎందుకంటే 400-500 కుటుంబాలు బతుకుతాయి, హ్యాపీగా ఉంటాయి. సినిమా థియేటర్లు, ఎగ్జిబిటర్లు కళకళ, ప్రతిరోజు పండగ. ఒక సినిమా రిలీజ్ అవుతుంటే ఒక స్టార్ హీరోతో ఒక పండగ అవుద్ది. ఎప్పుడో 5 ఏళ్ళకు ఒకసారి ఇస్తూ ఉంటాయి. అప్పుడు కూడా మనం ఇంతకుముందు ఎప్పుడో పురాణాలు రాశారు, సంక్రాంతి, దీపావళి, దసరా 5 ఏళ్ళకు ఒకసారి పెడదాం, ప్రతి ఏడు ఎత్తేద్దాం అంటే కుదరదు. మీరు మా దృష్టిలో మినీ గాడ్స్. మీరు కూడా ప్రతి ఏడు జనానికి వచ్చి కనపడాలి, థియేటర్లో ఎంటర్టైన్ చేయాలి, ఆ తృప్తి మాకు ఇవ్వాలి. మేము మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తాం.
అసలు అప్పట్లో మాకు బాగా గుర్తు, ఇందాక ఆయన చెప్పినట్టు
ఆనా అప్పుడు నువ్వు ఏడన్నావు, ఇప్పుడు వచ్చావు.
మీ దగ్గరికి వచ్చేస్తే మీ దగ్గరికి వచ్చిందేనండి, ఇంకా నేను అప్పుడు పుట్టలేదంగా అనలేదు, సంతోషం.
అప్పుడు పుట్టలేదు, మా ఇండస్ట్రీకి వచ్చింది, ఈ మధ్య వచ్చావు అన్న నువ్వు.
అదే కానీ అప్పట్లో హిట్టు హిట్టు సూపర్ హిట్టు ఈ మాటలు ఎక్కువ వినిపిస్తుండే.
అప్పుడు ఆ వినాయకరావు గారు ఆ చరిత్ర వేరు.
బట్ మీ దగ్గర నుంచి ఈ బ్లాక్ బస్టర్ అన్నది మీరే పాపులర్ చేసిన వాడు కదా.
100%.
అంటే ఎందుకు అన్న మూర్తన్న, అతి తక్కువ కాలం కూడా మీరు నాకు అత్యంత ఆప్తులు, నాకు సన్నిహితులు. నేను 7 ఏళ్ళు ఇండస్ట్రీకి దూరంగా లేనన్న ఫీలింగ్ కల్పించింది మీరు నాకు.
ఫీలింగ్.
నే కాదు కాదు, ఎందుకంటే ఇండస్ట్రీలో ఏం జరుగుతుందన్నా, ఏంటన్నా, అసలు ఏంటి సినిమాలు ఏంటి, ఏ నిర్మాతకి ఏంటి, ఎట్లా నాకు సినిమా హిట్టా నిర్మాత మిగిలిన అని అడుగుతాను. నేను కథ ఏం అడగను, నాకు అలవాటు అది.
అవును అవును అవును.
నాకు ఎందుకంటే నిర్మాత అనేవాడు బాగుండాలి. చెట్టు బాగుంటే కదండి కాయ కోసేది, చెట్టు ఎండిపోతే కాయ ఎక్కడ వస్తుంది, వీళ్ళు ఎక్కడికి వస్తారు. అందుకని ప్రతి నిర్మాత బాగుండాలి, ప్రతి నిర్మాతకు లాభాలు రావాలి, సినిమా తీసిన ప్రతి నిర్మాతకి లాభాలు రావాలి.
అంటే ఇక్కడ ఇంకోటి నేను కూడా చెప్పాలి.
అట్లాగే ఎవరి పని వాళ్ళే చేయాలి. మా ఊర్లో ఒక చేపలు పట్టేవాడు ఉండేవాడు. చేపలు పడుతూ రోజు చేపలు పట్టుకొచ్చి బయటికి రాగానే కొనుక్కొని అమ్ముకొస్తుంటే ఒకరోజు వాడికి ఒక ఆలోచన వచ్చింది. నేను పట్టుకొని నీళ్ళల్లో పొద్దున్న గోచి కట్టుకొని కట్టుకొస్తే వీడు అమ్ముకుంటున్నాడు వీడు, అందుకని ఈడే పట్టుకొని వచ్చి గోసి తీసి ప్యాంటు షర్ట్ వేసుకొని మరి షాద్నగర్ మార్కెట్కి వచ్చి అమ్ముకొని పోయాడు. 2 రోజులు 4 రోజులు అయింది. 5వ రోజు వాడితో పాటు 10 మంది పడుతున్నారు చేపలు. అందుకనే టెక్నీషియన్లకి డైరెక్టర్లు అందరికీ చెప్తున్నాను, మీరు సినిమాలే తీయండి, ప్రొడక్షన్లు మేము చేస్తాం, మీరు చేసిన ఇంకో డైరెక్టర్ వస్తాడు.
ఇది టాలెంట్, ఇది ఆస్తి కాదు. ఇది ఎవడు బ్రెయిన్ అటు. సుజిత్ అనేవాడు సినిమా చూశాడు, ఇలా ఓజీ చూస్తుంటే వణుకు వస్తుంది నాకు.
అవును,
సినిమా చూశాడు. అట్లాంటి సుజిత్లు 10 మంది వస్తారు. ఇక్కడ ఎవరు రావచ్చు? హరీష్ శంకర్ అనేవాడు ఒక మామూలు సామాన్యమైన మధ్యతరగతి ఒక అద్భుతమైన ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన ఒక కుర్రాడు వచ్చి గబ్బర్ సింగ్ సినిమా తీశా అంటే ఇది ఏం టాలెంట్? ఎవరబ్బాయి నా దాసనాడు రావా ఏనా?
కరెక్ట్.
అందుకని ఇది టాలెంట్, ఇది పెట్టుబడి కాదు, ఇది సంపద, భగవంతుడు ఇచ్చిన సంపద. ఇది భగవంతుడు అనుగ్రహంతో. చిరంజీవి గారు ఎవరండి? ఒక మామూలు వెంకట్రావు గారు కానిస్టేబుల్, హెడ్ కానిస్టేబుల్ కొడుకు, భారతదేశాన్ని శాసిస్తూ రాబోయే 4-5 తరాలకి బేసేసి ఒక చిరంజీవి అనే పేరు రాబోయే 100-150 ఏళ్ళు కూడా పలానా టైంలో మెగాస్టార్ చిరంజీవి అనే ఉండేవాడు. ఒక మామూలు కానిస్టేబుల్ కొడుకు హైదరాబాద్ చెన్నై వచ్చి దేశాన్ని శాసిస్తూ ఇదిరా ఎండింగ్, పద్మవిభూషణ్ అయిపోయింది. ఆయన రేపు మాపు భారతరత్న కూడా ఇస్తారు ఆయనకి, భారతరత్నగా ఆయన రిటైర్డ్ అవుతాడు. అట్లా చరిత్రలో కొందరే ఉంటారు, కొన్ని లిమిటెడ్. భగవంతుడు కొన్ని ఈ మధ్య మా ఫ్రెండ్ని అడిగా, ఈ వాచ్ ఎంత అంటే 40 కోట్లు అన్నాడు. పెట్టుకుంటే లలితా జ్యువెలరీ ఒక ఫ్రెండ్ ఒక ఆయన అడిగితే అదేంటన్నా లిమిటెడ్ ఎడిషన్ 8 చేశాడు అన్న ఉంటాయన్న, తర్వాత చేయరా అన్నాడు. అట్లాగే భగవంతుడు కొన్ని లిమిటెడ్ ఎడిషన్ మనుషులను పుట్టిస్తాడు. ఒక చిరంజీవిని, ఒక పవన్ కళ్యాణ్ని, ఒక రేవంత్ రెడ్డిని, ఒక చంద్రబాబు నాయుడిని, ఒక లిమిటెడ్, ఒక నరేంద్ర మోడీని, ఇట్లాంటి లిమిటెడ్ ఎడిషన్ కొందరు 130 కోట్ల మంది ఈ భారతదేశంలో కొందరు లిమిటెడ్ ఎడిషన్ కొన్ని పీసులు ఉంటాయి. ఆ పీసులు మనం గౌరవించాలి, పూజించాలి, ప్రేమించాలి. కానీ ఆన్లైన్ మనలాగా అనుకుంటే మనం అంత ఎవరు ఎవరు ఉండరు. Thank you బాయ్ అన్న.
Ganesh గారు, గణేష్ గారు, గణేష్ గారు ఒక క్వశ్చన్
అన్న సారీ సారీ అన్న.
అన్నా
సార్. గణేష్ గారు ఒక క్వశ్చన్ అండి.
అన్నా.
గణేష్ గారు, గణేష్ గారు ఒక క్వశ్చన్ అండి.
అన్న
సార్ మీరు ఇప్పుడే సార్ ఇప్పుడే మీరు చెప్పారు ఒక్క క్వశ్చన్, ఇప్పుడే చెప్పారు మీరు, అంటే పూరి జగన్నాథ్ గారు, హరీష్ శంకర్ గారు మీకు ఇష్టమైన డైరెక్టర్లని, పవన్ కళ్యాణ్ గారు గబ్బర్ సింగ్ మీకు పిలిచి ఇచ్చారు సినిమా.
ఇక చాలే అన్న, తిన్న ఆకలి అవుతుంది, ప్లీజ్ ప్లీజ్
రేపు పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ అబ్బాయిని అకీరాని హీరోగా చేసిన ఇంట్రడ్యూస్ చేస్తున్నారు కదా, ఆ అవకాశం మీకు ఇస్తే ఏ డైరెక్టర్ చేస్తారు?
అన్న. ఇప్పుడే మన తమ్ముడికి చెప్పే కదన్నా, ఈ తిరుపతి దర్శనం ఉంటే చేసుకోరని. అట్లాంటి అవకాశాలు ఎందుకు?
డైరెక్టర్ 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 ఏ డైరెక్టర్తో
అదే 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 ఊహించుకుంటేనే ఆనందంగా ఉందన్న.
కొత్త కొత్త జర్నలిస్టులు ఏదో అడుగుతారట, ఫాస్ట్గా అడగండి
చేస్తారు?
రమేష్ రెడ్డి గారికి ఒక్కసారి
యా.
ఏ తల్లి
మైక్, ఒక్క రమేష్ రెడ్డి గారికి ఒకసారి ఇవ్వండి సార్.
ఆడకాదు వెనకాల వాళ్ళు పాపం.
గణేష్ గారు, గణేష్ గారు, రమేష్ రెడ్డి గారికి ఒక్కసారి మైక్.
అమర, నువ్వు అడక్కు, ఇంకా నువ్వు అడగొద్దు
అడగండి అమ్మా, అడగండి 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 అమ్మా.
హరీష్ గారు, హరీష్, this is రాణి అండి.
చెల్లి, నువ్వు అడిగాను చంపేస్తాను నేను.
సో అందరు జనరల్గా ఒక మనిషికి పంచభూతాలు ఎంత ఇంపార్టెంటో, తెలుగు రాష్ట్ర ప్రజల్లో ఉన్న పవర్ స్టార్ ఫ్యాన్స్ అందరికీ పవర్ స్టార్ అనే స్లోగాన్ అంత ఇంపార్టెంట్.
గట్టిగా
సో విజువల్ ట్రీట్ అనేది మళ్ళీ రీ రిలీజ్ రూపంలో ఇవ్వబోతున్నారు గబ్బర్ సింగ్తో. ఈ విషయం పవర్ స్టార్ గారికి చెప్పారా? చెప్తే ఆయన ఎలా రియాక్ట్ అయ్యారు?
అమ్మమ్మ, నేను మాట వినే టైం ఆయనకు ఉందమ్మా. ఆయన మాట్లాడితే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈ రాష్ట్రాన్ని నంబర్ 1 చేయాలి, ప్రజలు ఏం చేస్తున్నారు, పంచాయతీలు ఏం చేస్తున్నాయి, ఎట్లా 20 గంటలు పనిచేస్తున్నాడు మా ఆయన. ఇప్పుడు కూడా మా సినిమా గురించి, ఈ కలెక్షన్ల గురించి మాకు టైం ఇచ్చే టైం ఆయన ఉన్నారమ్మా. ఈ ఆయన 20 గంటలు పనిచేస్తూ రాష్ట్రాన్ని భారతదేశంలో నంబర్ 1గా ఎట్లా చేయాలనే సంకల్పంతో ముందుకు పోతున్న ఆయన్ని తలుచుకోవటం తప్ప ఆయన కలుసుకోవటం ఉండదమ్మా. Thank you.
ఎరగదీసే డైలాగ్ అసలు.
Sir sir
Harish గారు,
yeah yeah Yeah
sir excuse.
so సినిమాలో డైలాగ్స్ కూడా సూపర్గా ఉంటాయి. అంటే.
ప్రపంచానికి అర్థం కాని పవన్ కళ్యాణ్ ఒక చరిత్ర అన్నారు. అప్పుడు చెప్పిన డైలాగ్ ఇప్పటికీ సోషల్ మీడియాలో ట్రెండింగ్ అవుతుంది. అలాంటి ప్రపంచానికి తెలియని విషయం ఏమన్నా ఉంటే మీరు పవన్ కళ్యాణ్ గారితో క్లోజ్ ర్యాపో కాబట్టి తీన్మార్ గబ్బర్ సింగ్, అలాంటిది ఏదైనా ఉంటే ఒక మాట చెప్తారా సార్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి?
అదే ఇంకా ప్రపంచానికి తెలియని విషయం అసలు ఆయనకి సార్ మీరెంట్లో నేను అంతే పవన్ కళ్యాణ్ గారికి.
మీరు క్లోజ్గా ఇంకా కొత్త విషయం ఏదన్నా ఉంటే.
ఆయన ప్రపంచానికి అర్థం ఏ రోజు ఎట్లా ఎవరికి ఎట్లా ఉంటాడో ఆయనకి ఎవరికి తెలియదు. ఆయనకి ప్రపంచానికి అర్థం కాని వ్యక్తి. అదే డైలాగ్ నేను స్టిక్ అని
మీరు అడగండి అమ్మా. యా,
Sir sir
తల్లి నువ్వు అడగ.
అడగండి అమ్మా, అడగండి అమ్మా.
హరీష్ గారు.
sir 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 సార్, మీరు ప్రొడ్యూస్ చేసినటువంటి సినిమాలు కొన్ని హిట్ కొట్టాయి, ఫ్లాప్ కొట్టాయి.
వెనకాల బ్లాక్ టీ షర్ట్ అమ్మ మీరే.
మీకు బాగా నచ్చినటువంటి సినిమా, నచ్చిన మెచ్చిన సినిమా ఏదైనా ఉందా? ఏం చెప్తారు?
నిజం చెప్పంటావమ్మా? డైరెక్ట్గా అడిగా నన్ను అడిగావా?
మిమ్మల్ని అడిగాను సార్.
గబ్బర్ నాకు మనసుకు బాగా దగ్గరైన సినిమా తీన్మారమ్మ. కానీ అది జనాన్ని రీచ్ అవ్వాలా. నా జీవితాన్ని మార్చిన సినిమా గబ్బర్ సింగ్ అమ్మ. గబ్బర్ సింగ్ అద్భుతమైన సినిమా. చెప్పే కదమ్మా, హిందువులకు భగవద్గీత ఎంతో, ముస్లిం ఎట్లా ఖురాన్ ఎట్లా, క్రైస్తవులకి బైబిల్ ఎట్లా, పవన్ ఫ్యాన్స్ గబ్బర్ సింగ్ అట్లా అని చెప్పే కదా. అంతకంటే పెద్ద నేను పవన్ కళ్యాణ్ అభిమాని కదా, పవన్ కళ్యాణ్ అభిమాని కదా, నేను భక్తుడిని.
సార్ మీరు thank you.
హరీష్ గణేష్ గారు, గణేష్ గారు ఒకటనా, పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్తే ఒళ్ళంతా పులకరించిపోద్ది మీకు.
అన్న
అలాంటి సందర్భం మీ లైఫ్లో ఎప్పటి నుంచి స్టార్ట్ అయిందన్న?
ఇప్పుడు సుస్వాగతం షూటింగ్ దగ్గర నుంచి, సుస్వాగతం అప్పటి నుంచి హీరోగా నాకు పరిచయం. ఇద్దరం come come Ram come come welcome అని బస్సు మీద డ్యాన్స్ చేసేవాళ్ళమే. అప్పుడు నేను యాక్టర్ని, అప్పటి నుంచి ఆయనతో స్టార్ట్ అయింది.